ఇప్పుడు మీ అబ్బాయి కళ్ళు తెరిస్తే తను చేసిందంతా బయటపడుతుందని నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకొని నటిస్తున్నాడండి అని సమీర ఆనందతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎవరిది నటనో మోసమో నాకు బాగా తెలుసు అని ఆనంద చెప్తుంది. ఎస్ఐ గారు, మా అబ్బాయిని కాస్త సాయం పట్టండి, ఇంటికి తీసుకెళ్తాను అని ఆనంద ఎస్ఐతో చెప్తూ ఉంటే, ఆగండి, నాకు న్యాయం చేసి మీ అబ్బాయిని తీసుకెళ్ళండి అని సమీర చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలాంటి న్యాయం అడుగుతావో నాకు తెలుసు అని ఆనంద అంటుంది. నేను చెప్పకుండానే అర్థం చేసుకున్నందుకు చాలా thanks అండి. మీ అబ్బాయికి నాకు పెళ్లి చేస్తానని మీరు మాటివ్వండి. మీరు మాటిస్తే తప్పరని నాకు బాగా తెలుసు అని షమీరా అంటూ ఉంటుంది. నీకు దర్శన్కి పెళ్ళా? ఆల్రెడీ శరణ్యకు దర్శన్కి నిశ్చితార్థం కూడా అయిపోయింది, పెళ్లి గురించి కూడా మాట్లాడేసుకున్నాం అని ఆనంద చెప్తూ ఉంటుంది. అక్కడ మాటలు మాత్రమే అయిపోయాయి, కానీ ఇక్కడ అని షమీరా ఆగిపోతుంది. ఎస్ఐ గారు, ఈ అమ్మాయి కావాలనే మా దర్శన్ని ఇరికించాలని చూస్తుంది, ఈ అమ్మాయి మాటలు నమ్మకండి అని ఆనంద ఎస్ఐతో చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వసలు అతనితో కలిసి ఇక్కడి వరకు ఎందుకొచ్చావు అని ఎస్ఐ షమీరను అడుగుతూ ఉంటాడు. తెలిసినవాడు కదా అని నమ్మి వచ్చానండి, ఇలా చేస్తాడని అనుకోలేదు. నమ్మి రావటం నేను చేసిన తప్పేనండి. నమ్మి వచ్చినంత మాత్రాన ఇలా చేస్తారా? అది వాళ్ళ అబ్బాయి తప్పు కాదా? వాళ్ళ అబ్బాయి చేసిన తప్పుకు నాకు వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయమని అడుగుతున్నాను, మాట ఇవ్వమని అడుగుతున్నాను, మాట ఇవ్వను అంటుంది. అది తప్పు కాదా? వేరే వాళ్ళు ఎవరైనా నా ప్లేస్లో ఉండి కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ తీసుకోరా? బయట వాళ్ళకైతే ఒక చట్టం, ఆనంద భైరవి గారి అబ్బాయికైతే ఒక చట్టమా అండి? చట్టాన్ని కాపాడే మీరు నాకు మాట ఇవ్వండి, ఈ ఆనంద భైరవి గారి అబ్బాయితో పెళ్లి జరిపిస్తానని ఆనంద భైరవి గారితో మాట ఇప్పించండి అని షమీరా అడుగుతూ ఉంటుంది. మాట ఇవ్వకపోతే అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ప్రశ్న పిలుస్తాను, మీ అబ్బాయి చేసిన దారుణాన్ని, మీరు చేస్తున్న మోసాన్ని సొసైటీ మొత్తానికి తెలిసేలా చేస్తాను అని షమీరా ఆనందను భయపెడుతూ ఉంటే, ఏంటి భయపెడుతున్నావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. లేదు, నిజం చేసి చూపిస్తాను అని షమీరా ఫోన్ తీసుకొని ఏదో నెంబర్ నొక్కుతూ ఉంటే, మేడం ఒక్క నిమిషం ఆగండి, ఆనంద భైరవి గారితో నేను మాట్లాడతాను అని ఎస్ఐ షమీరాతో చెప్తూ ఉంటాడు. మేడం మీతో ఒక్కసారి మాట్లాడాలి అని ఎస్ఐ ఆనంద భైరవితో చెప్తాడు. అది కాదు ఎస్ఐ గారు అని ఆనంద అంటూ ఉంటే, ఒక్క నిమిషం పక్కకు రండి మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక ఆనంద ఎస్ఐతో కలిసి పక్కకు వెళ్తుంది. మేడం, ఇక్కడ పరిసరాలను చూస్తుంటే ఆ అమ్మాయి చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అని ఎస్ఐ ఆనంద భైరవితో చెప్తూ ఉంటాడు. అది నిజం కాదు ఎస్ఐ గారు, మా అబ్బాయిని ఆ అమ్మాయి ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానని చెప్పి మా అబ్బాయిను పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకుంది. కానీ అందుకు నేను ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి కన్నింగ్ మెంటాలిటీ తెలుసుకొని పెళ్లిని నిరాకరించాను. అందుకే తను కావాలని ఇదంతా చేస్తుంది అని ఆనంద భైరవి ఎస్ఐతో చెప్తూ ఉంటుంది.
కానీ ప్రెస్ వాళ్ళు వస్తే ఇక్కడ జరిగిందంతా కూడా చూస్తే కనుక ఆ అమ్మాయి చెప్పిందే నిజమని నమ్ముతారు కదా మేడం. ఆ అమ్మాయి చెప్పేది అబద్ధమని నిరూపించడానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కదా అని ఎస్ఐ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు. మేడం, ఈ విషయం గురించి ప్రెస్ వాళ్ళకు తెలిసిందనుకో రేపటి నుంచి రకరకాలుగా టీవీల్లో పేపర్లో మీ గురించే చెప్తూ ఉంటారు. అసలు ఆ అమ్మాయి నిజం చెప్తుందా లేకపోతే కావాలని మీ అబ్బాయిని ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిందో తెలియాలంటే కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు మీరు దీన్ని అంగీకరించక తప్పదు మేడం అని ఎస్ఐ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఎస్ఐ ఇద్దరూ కలిసి సమీరా దర్శన్ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తారు. ఏం ఆలోచించుకున్నారు? ప్రెస్కి ఫోన్ చేయమంటారా లేకపోతే మీ అబ్బాయికి నాకు పెళ్లి జరిపిస్తానని మాటిస్తారా అని షమీరా ఆనందను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఆనంద తల దించుకొని షమీరకు మాట ఇవ్వబోతూ ఉంటుంది. చేతిలో చెయ్యి వేయబోతూ ఉండగా సడన్గా కారు వచ్చి ఆగినట్టు సౌండ్ వస్తుంది. ఇక ఆనంద డోర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఆ కారులో నుంచి శరణ్య దిగి ఆనంద ఉన్న ఇంటి దగ్గరకు వస్తూ ఉంటుంది. డోర్ కొడుతూ ఉంటుంది. కానిస్టేబుల్స్ ఎవరో డోర్ కొడుతున్నారు, వెళ్ళి ఓపెన్ చేయండి అని ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటే మీరు ఆగండి కానిస్టేబుల్స్, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాను అని ఆనంద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను చూసి ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మీరు ఫోన్ కార్లో మర్చిపోయారు, చాలా కాల్స్ వస్తున్నాయి, ఇచ్చి వెళ్దామని వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవునా, thanks అమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఆయన ఉన్నారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లోపలే ఉన్నారమ్మా, నిన్ను సడన్గా హోటల్లో వదిలేసి వచ్చాడని చెప్పి ఇప్పటి వరకు బాగా తిట్టాను. అనుకోకుండా తన ఫ్రెండ్స్ యూఎస్ నుంచి వచ్చారంటమ్మా, వెంటనే వెళ్ళిపోవాలంట, అందుకనే వదిలేసి రావాల్సి వచ్చిందని చెప్పి వాడు చెప్పి బాధపడ్డాడు అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరేలేండి అత్తయ్య, ఒక్కసారి ఆయనతో మాట్లాడతాను అని శరణ్య లోపలికి వెళ్ళబోతూ ఉంటే శరణ్య వాడు మీటింగ్లో ఉన్నాడు, మీటింగ్ పూర్తయిన తర్వాత నేనే నీ దగ్గరకు తీసుకొని వస్తాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని శరణ్య అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక ఆనంద టెన్షన్ నుంచి బయటపడి మెల్లగా సమీర దర్శన్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆనంద లోపలికి వెళ్ళగానే సమీర, మీరు ఎంచుకున్న కోడలు వచ్చినట్టుంది కదా, మీ కోడల్ని లోపలికి తీసుకుని రాకపోయారా, మీ అబ్బాయి ఎంచుకున్న కోడలెవరో తెలిసేది కదా అని షమీరా అంటూ ఉంటుంది. నాకు మాటివ్వండి, మీ అబ్బాయికి నాకు పెళ్లి జరిపిస్తానని అని సమీరా ఆనందను అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద కోపంగా అలా పక్కకు చూసేసరికి టాబ్లెట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆనంద ఆ టాబ్లెట్స్ చూసి వాటిని తీసుకొని ఎస్ఐ దగ్గరకు వచ్చి ఎస్ఐ గారు ఈ టాబ్లెట్స్ ఏంటో చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎస్ఐ టాబ్లెట్స్ చూసి ఇవి స్లీపింగ్ పిల్స్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒక మనిషిని బలవంతంగా మత్తులో ఉంచి సొంతం చేసుకోవాలని చూస్తే ఎలాంటి శిక్ష పడుతుంది ఎస్ఐ గారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. Minimum six to seven years jail శిక్ష పడుతుంది మేడం అని ఎస్ఐ చెప్తూ ఉంటే సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఈవిడను అరెస్ట్ చేసి ఆ శిక్ష పడేలా చేయండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక షమీర టెన్షన్తో what do you mean, నేనేం చేశాను అని అడుగుతూ ఉంటుంది. నా కొడుకుని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చి జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కలిపి సొంతం చేసుకోవాలని ప్రయత్నించి నీకు వాడికి పెళ్లి జరిపిస్తారా లేదా అని నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా అని ఆనంద షమీరను నిలదీస్తూ ఉంటుంది. జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ నేను కలపలేదు, ఆ జ్యూస్ నేనే తాగాను అని షమీర చెప్తూ ఉంటుంది. ఫోరెన్సిక్కి పంపిస్తే ఆ జ్యూస్ ఎవరు తాగారన్నది ఇప్పుడే తెలుస్తుంది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ స్లీపింగ్ పిల్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి చెప్పు అని ఎస్ఐ షమీరను నిలదీస్తూ ఉంటాడు. ప్రెస్ని పిలుస్తాన్నావు కదా, పిలువు. ఇక్కడ ఉన్న స్లీపింగ్ పిల్స్, జ్యూస్ గ్లాస్, అలాగే వీడు ఉన్న పరిస్థితి అన్నీ కూడా ప్రెస్ వాళ్ళు చూస్తారు. అప్పుడు ఎవరు తప్పు చేశారన్నది ప్రెస్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాడు ఇలాంటి పరిస్థితిలో ఉండి నిన్ను నాశనం చేశాడంటున్నావు కదా, అది ఎంతవరకు నిజమో ప్రెస్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎస్ఐ గారు, నా కొడుకుని పెళ్లి చేసుకుని నా ఆస్తికి వారసురాలు అవుదామనుకుంది, అది కుదరలేదని చెప్పి వాడిని చంపటానికి కూడా వెనకాడకుండా ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇలాంటి పని చేసింది. అటెంప్ట్ మర్డర్ కేసు కింద అరెస్ట్ చేయండి, నేను సంతకం పెడతాను, మా దర్శన్ చేత కూడా సంతకం పెట్టిస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అబ్బాయి సంతకం పెడితే ఏకంగా జైలుకే, కానిస్టేబుల్స్ ముందు వెళ్ళి ఆవిడను అరెస్ట్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ సమీరను అరెస్ట్ చేస్తూ ఉంటే, నో, నేను దర్శన్ని చంపాలని చూడలేదు, దర్శన్తో కలిసి బ్రతకాలనుకున్నాను, ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఫారెన్లో సెటిల్ అవుదాం అనుకున్నాము, కానీ అదంతా ఈవిడకు తెలిసి మా పెళ్లికి ఒప్పుకోలేదు, మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చెప్పేసి ఆవిడ కొడుక్కి వేరే సంబంధం చూసి నిశ్చితార్థం కూడా జరిపించింది. ప్లీజ్ ఎస్ఐ గారు నన్ను అరెస్ట్ చేయకండి అని సమీర అంటూ ఉంటుంది. ఎవరు ఏంటో నాకు బాగా తెలుసు, నా కొడుకు నీతో పెళ్లికి ఒప్పుకున్నాడా, నువ్వేంటో తెలుసు కాబట్టే నీతో నా కొడుకు పెళ్లికి నేను ఒప్పుకోలేదు. ఇంత చేసినా కూడా ఆడపిల్లవన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలేస్తున్నాను పో అని ఆనంద షమీరను అంటుంది. ఇక షమీర టెన్షన్ పడుతూ అక్కడి నుంచి మెల్లగా వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.